గుర్తుకొస్తున్నాయి. ఈ పాట గుర్తుకు రాగానే ముందుగా గుర్తొచ్చేది బడిలో బాల్యం. ఇంకా గుర్తొచ్చేది గరివిటి శ్రీరామ్ హై స్కూల్. అ ఆ ఇ ఈలు దిద్దిన ఇదే బడిలో 10 పాస్ అయి కాలేజీ చదువులకు వెళ్లేంత వరకు ఎన్నో జ్ఞాపకాలు, మధుర స్మృతులు గుర్తొస్తూనే ఉంటాయి. సైనిక కవాతు లాంటి క్రమశిక్షణతో స్కూల్ ప్రేయర్కి టైంకి అటెండ్ అవ్వాలన్న ప్రయత్నంతో పరుగులు తీసిన రోజులెన్నో. లేట్ అయితే వేప చెట్టు కింద నిలబెట్టి ఇచ్చే పనిష్మెంట్ గుర్తుకొస్తూనే ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్లో పాపారావు మాస్టారు, హై స్కూల్లో భాస్కర్రావు డ్రిల్ మాస్టారు వెదురు రివ్వలతో పరుగులు తీయించడం గుర్తుకొస్తున్నాయి. గుండును నిమురుకుంటూ తరగతి గదిలోకి ఎంటర్ అయ్యే పండిట్ మాస్టారు, రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని ప్రాథమిక మాధ్యమిక పరీక్షల కోసం చెప్పే మిశ్రా మాస్టారు, ఒరేయ్ అల్లరి చేస్తే తోలు తీస్తా, దేవుడు మాస్టర్ అనుకుంటున్నారా అంటూ భయపెట్టే సుందరమ్మ టీచర్, ఎవరు విన్నా వినకున్నా ఏమాత్రం పట్టించుకోకుండా బోర్డు మీద బొమ్మలేసే drawing master, head mistress Umadevi madam, పాఠాలతోనూ పాటలతోనూ అలరించే శాస్త్రి మాస్టారు, ఇంకా మూర్తి మాస్టారు, ప్రకాశరావు మాస్టారు, పైడిరాజు మాస్టారు, ధర్మారావు మాస్టారు, లక్ష్మణుడు మాస్టారు, Sharada teacher, Premalatha teacher, Rajyalakshmi madam, Bapuraju master, NCC Raju master, ఇలా గురువులందరూ పాఠాలతో పాటు జీవిత పాఠాలు నేర్పిన చదువులు జీతాలకే కాకుండా జీవితాలకి ఉపయోగపడుతున్నాయి. వేలాది మందిని తీర్చిదిద్దిన ఆ బడికి వందనం, ఆ గురువులకు అభివందనం.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంటే చాలు.
బాగా కలెక్షన్ అవుతుంది. ఇక్కడ బాగుంటుందేమో.
సొంత ఊరిలో కన్నవారితో ఉంటే వేరేలే, మనసంతా హాయిలే, ఎంత మారినా సాటి రావులే అమ్మమ్మ ఇచ్చే వందకే. చెప్పాలంటే ఎంతున్నాలోనే దాస్తాం మా ప్రేమ, బయటే పెట్టే ధైర్యాలే లేవులే. మాలో మాకే ఎన్నున్నా చెయ్యి వేస్తే మా మీద ఎవరినైనా తన్నేటి తీరులే. రోజుకోసారే గుర్తొస్తే మా ఊరే, మౌనంగా ఆగిపోయే మనసే మారిపోయేలే. నేడు ఆధారే ఆనాటి మాయే మాయే. దేవుడు కనిపించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం మేమంత చిన్ననాటికే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని.